మందికి తల్లికి వందనం వేస్తున్నారని. ప్రభుత్వం దగ్గర డబ్బులు ఎక్కువయ్యాయా, లేదంటే సరైన పర్యవేక్షణ లేదా, అధికారుల లోపాలా? గతంలో చంద్రబాబు గత కొద్ది రోజుల కిందటే నారా లోకేష్ కూడా ఒక అంశాన్ని చాలా గట్టిగా ప్రస్తావించారు. ఎంతో రికార్డ్స్ అన్ని కూడా అవకతవకలుగా ఉన్నాయి అవి ఇవని. ఆ రికార్డ్స్ అన్ని అవకతవకలుగా ఉన్నాయా, లేదంటే అసలు అదేం జరిగింది అది పూర్తిగా అదేమో మరి దాని మీద పెద్ద ఎత్తున ప్రచారం చేసే ప్రయత్నం వైసీపీ చేస్తుంది.
శ్రీనివాస్ గారు, ముందుగా మీకు, అదేవిధంగా పెద్దలు తులసిరెడ్డి గారికి, ప్యానెల్లో ఉన్నటువంటి రజనీ గారికి, ఇతర సభ్యులకి, అదేవిధంగా ఏపీ ట్వంటీ త్రీ వీక్షకులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ వాళ్ళ ప్రచారం చూస్తా ఉంటే వాళ్ళకి వాళ్ళ బాధ ఎట్లా ఉందంటే, సాక్షిలో కానీ సాక్షి న్యూస్ ఛానల్లో కానీ, అయ్యో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చాలా తీవ్రంగా ఇబ్బంది బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు పదమూడు వేలు వేసాడు, ఇరవై ఆరు వేలు వేసాడు, ముప్పై ముప్పై తొమ్మిది వేలు వేసాడు, యాభై రెండు వేలు వేసాడు అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రానికి గూగుల్, లూలు మాల్ కంపెనీలు రావడం వల్ల అభివృద్ధి ఆగిపోయిందని చెప్పేసి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. అదేవిధంగా స్కూల్ బ్యాగుల మీద మామయ్య బొమ్మలు లేకపోవడంతో ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ఒకటో తరగతి పిల్లలు కూడా ఈరోజు సిద్ధపడ్డారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం వల్ల విద్యావంతులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతో ఇబ్బంది పడి బాధపడుతూ ఉన్నారు అన్నట్టుందండి క్లియర్ గా. ఎందుకంటే వీళ్ళకి చెయ్యను చేత కాదు, చేసే వాళ్ళని ప్రోత్సహించడం చేత కాదు. అదే సామెత ఉంది, అమ్మ పెట్టదు అడుక్కు తినేవదు అనే సామెత ఉంది. ఇలా వీళ్ళ బుద్ధి అంతా ఇంకా మారలేదు. నేను మొన్న డిబేట్ లో కూడా చెప్పా, జగన్మోహన్ రెడ్డి అండ్ కో వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ బుద్ధులు, వాళ్ళ ఫేక్ ప్రచారం అనేది ఇంకా మారలేదు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే తల్లికి వందనం గురించి మనం మాట్లాడుతున్నామో, ఈ తల్లికి వందనం అనేది సూపర్ సక్సెస్ అయ్యింది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క కుటుంబం కూడా ఈ రోజు ఆల్మోస్ట్ అన్ని కుటుంబాలు కూడా లబ్ధి చేకూరినటువంటి పరిస్థితిలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు చాలా సంతోషంగా బయటకు వచ్చేసి, ఇదిగో మా పిల్లల కింద పడింది, మా పిల్లల కింద పడింది, మా కుటుంబానికి ఇంత వచ్చింది, ఈ ప్రభుత్వాన్ని మేము రుణపడి ఉన్నాం, నారా లోకేష్ గారికి రుణపడి ఉన్నాం, ఈ చంద్రబాబు నాయుడు గారికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, ఎన్డీఏ కూటమికి మేము పూర్తి మద్దతున్నామని చెప్పేసి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పబ్లిక్ గా బయటకు వచ్చేసి వాళ్ళ మీడియా ముందుకు వచ్చి కానీ, బహుశా వాళ్ళు ఇంతకుముందు గతంలో ఎప్పుడైనా వచ్చారో లేదో తెలియదు కానీ ఇప్పుడు ఎంతో సంతోషంతో బయటకు వచ్చి చెప్తున్నటువంటి పరిస్థితి చాలా క్లియర్ గా కనిపిస్తా ఉంది. ఇకపోతే ఈ ఏదైతే మనం తల్లికి వందనం గురించి వీళ్ళు ఏదైతే సోకాళ్ళు అందరూ కూడా ఎక్కడెక్కడ ఇది లోకేష్ గారి ఖాతాకి వెళ్తున్నాయా, ఏదైతే రెండు వేల రూపాయలు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళకి కొంచెమన్నా బుద్ధి ఉంటే లోకేష్ గారు ఏదైతే మా తల్లి వందనానికి సంబంధించి క్లియర్ గా జీవోలో పెట్టాం, ఆ జీవోలో పెట్టిన డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి కూడా క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. వీళ్ళ ముందు వీళ్ళ వాదన ఏంటంటే పదిహేను వేలు చెప్పారు కదా, పదమూడు వేలు ఎందుకు వేశారు?
రెండు వేలు ఎక్కడ పోతున్నాయి ఇలా వాదన. దానికి ఆన్సర్ వచ్చింది. ఏమని చెప్పాడు? క్లియర్ గా జీవోలో ఇచ్చాం, జీవో ప్రకారంగా కలెక్టర్స్ లేకపోతే వాళ్ళ కేర్ టేకర్స్ వెళ్తాయి, దాని ప్రకారంగా వెళ్తాయి అని చెప్పేసి కూడా క్లియర్ గా ఇవ్వడం జరిగింది. తర్వాత నిన్న నిన్న మొన్నటి నుంచి ఒకటి ఏంటి, ఫేస్బుక్ లోను వాట్సాప్ లోను కొంతమంది వైసీపీ వాళ్ళు కూడా మాట్లాడారు, తొంభై వంద మందికి ఆధార్ కార్డుల మీద ఎట్లా వచ్చాయి, లేకపోతే నలభై ఆధార్ కార్డుల మీద ఒకే తల్లికి ఎట్లా వచ్చాయి అనేది కూడా ఒక క్లారిటీగా నేను ఒకటే చెప్తా ఉన్నా. లోకేష్ గారు చాలా క్లియర్ గా చెప్పారు, మాక్సిమం మాక్సిమం ఆరు పిల్ల ఆరు మంది పిల్లలు ఉండే తల్లికి మాత్రమే అమౌంట్ వేయడం జరిగింది. రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో త్రూ కలెక్టర్స్ మొత్తం ఏవైతే కేర్ టేకర్స్ కానీ లేకపోతే హాస్టల్స్ కానీ లేకపోతే అనాథ శరణాలయాలు కానీ వీటన్నిటిని కూడా త్రూ కలెక్టర్స్ వెళ్తా ఉన్నాయి. ఈ ప్రక్రియ ఇంకా మొదలు చేయట్లేదని చెప్పేసి లోకేష్ గారు క్లియర్ గా చెప్పారు. మరి అది ఇప్పుడు స్టార్ట్ అయిందో లేదో, వీళ్ళు ఎక్కడి నుంచి ఈ డేటా అంతా తీసుకొచ్చారనేది కూడా మనం ఒక క్లారిటీ తీసుకోవాలి. ఒకవేళ నిజంగా వీళ్ళు చెప్పినట్టే జరిగి ఉంటే, ఏదైతే అనధికారికంగా ఏదైనా ఫ్రాడ్ లెక్కలో ఒకే తల్లికి లేకపోతే మూడు వందల మంది పిల్లలు లేకపోతే వంద మంది పిల్లలని వీళ్ళు చెప్తా ఉన్నారు, అటువంటి ఏమైనా అవకతవకలు జరిగి ఉంటే ఈ ప్రభుత్వం తీసుకోవడానికి సిద్ధపడి ఉంది. మేమేమి పారిపోతామని చెప్పట్లేదు, మేము ప్రతిదీ కూడా ట్రాన్స్పరెంట్ గా చెప్తా ఉన్నాం. ప్రతి కూడా రికార్డు ఏదైతే మేము ఎవరెవరికి తల్లికి వందనం ఇచ్చామనేది ప్రతి ఒక్కటి కూడా లిస్ట్ అవుట్ చేసి ఎలిజిబిలిటీ లిస్టు, ఇన్ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది ప్రతి సచివాలయంలో కూడా మేము ప్రచురించడం జరిగింది. ఎక్కడైనా ఏదైనా తప్పు ఉంటే దాన్ని గ్రీవెన్స్ లో పెట్టండి. ఈ రోజు నుంచి గ్రీవెన్స్ కూడా స్టార్ట్ అయింది. ఓ వచ్చేసి తప్పు జరిగిపోయింది తప్పు జరిగిపోయింది అని చెప్పేసి ప్రజల్ని మభ్య పెట్టడం, ప్రజల్ని తప్పుదోవ పెట్టించేసుకోవడం, ఎప్పుడు కూడా వీళ్ళకి కావాల్సింది ఏంటంటే ఒక ఫేక్ ప్రచారం, ఎప్పుడు కూడా వీళ్ళ నోటికి వచ్చింది మాట్లాడడం, ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా బదనాం చేయడం అనేది ఒకటి వీళ్ళకి ఏంటంటే ఒక అలవాటుగా మారిపోయింది. కానీ ఈ రోజు మా ప్రభుత్వం, మా ఎవరైతే ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు చాలా క్లియర్ గా చెప్తా ఉన్నారు, తల్లికి వందనం ఈ రోజు మేము ఏదైతే అరవై ఏడు లక్షల పైచీలకు చెప్పామో, అరవై ఏడు లక్షల పైచీలకు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జూలై ఫస్ట్ వీక్ కల్లా మొత్తం ఎవ్రీథింగ్ క్లియర్ చేస్తాము. ఎక్కడ కూడా తారతమ్యాలు లేకుండా, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఏ ఒక్క పొలిటీషియన్ కూడా ఇన్వాల్వ్ అవ్వకుండా చేస్తామని చెప్పేసి చాలా క్లియర్ గా లోకేష్ గారు చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా మీకు ఎవరికైనా మీకు ఎలిజిబిలిటీ ఉండి మీకు రాకపోతే ఒకరితో సంబంధం లేదు, సచివాలయంలోకి పోండి, మీకు ఎందుకు రాలేదు అని చెప్పేసి మీరు ఐడెంటిఫై చేసుకోండి, దాని ప్రకారం మీరు జస్టిఫై చేసుకోండి, నెక్స్ట్ లిస్ట్ లో మీకు వస్తుంది.
ఇది చాలా ట్రాన్స్పరెంట్ గా క్లియర్ గా మేము చెప్పడం జరిగింది. ఈ రోజు ఈ రోజు విద్యా వ్యవస్థ గురించి మనం మాట్లాడుకుంటే వీళ్ళు గతంలో పెట్టిపోయినటువంటి విద్యా వ్యవస్థలో ఉండే బకాయిలన్నీ కూడా మేము అధికారంలోకి రావడంగానే కట్టడం జరిగింది. వాళ్ళు పెట్టినటువంటి చిక్కీల బిల్లులు కానివ్వండి, లేకపోతే హాస్టల్ మెస్ బిల్లులు కానివ్వండి, లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆల్రెడీ పే చేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు కొత్తది ఒకటి ఎత్తుకున్నారు, ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఇంకా చెల్లించలేదు చెల్లించలేదు సాక్షిలో చూసాను ఉదయం. ఇది ఒకటి మళ్ళీ అంటే రేపు మాపు మళ్ళీ దీని మీద కూడా మనం డిబేట్ చేయాల్సి వస్తుంది. ఇంకొకటి, వాళ్ళు ఈ తల్లికి వందనం పడిన తర్వాత పిల్లలు ఎందుకు తగ్గారు? యూడిఐఎస్ వాళ్ళని కౌంట్ చేయలేదంట. యూడిఐఎస్ వాళ్ళని కౌంట్ చేయలేదంటే యూడిఐఎస్ లోకి ఎవడ యూడిఐఎస్ లో ఎవరెవరు వస్తారో కూడా వీళ్ళకి తెలియదు. ఎల్కేజీ యూకేజీ చదువుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా యూడిఐఎస్ కింద కౌంట్ చేస్తాము, అందువల్ల వాళ్ళని ఈ లిస్ట్ లో తీసుకోలేదు అని చెప్పేసి లోకేష్ గారు క్లియర్ గా చెప్పారు. తర్వాత వీళ్ళని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చదివే కౌంట్ చూపించడం కోసరంగా ఎవరైతే ఎడ్యుకేషన్ అయిపోయి ఖాళీగా ఉంటారు చూడండి, వాళ్ళను కూడా కొన్ని స్కూల్లో అడ్మిషన్ చేసి చూపించినటువంటి దౌర్భాగ్య పరిస్థితి మన రాష్ట్రంలో ఉండింది. గతంలో విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు దీనికి సమాధానం చెప్పాలి. రాష్ట్రంలో విద్యా వ్యవస్థను బట్టు బస్సు పట్టించారు.
రైట్.
ఇటువంటి అన్ని కూడా లొసుగులు చాలా ఉన్నాయండి. గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన తప్పులు, ఈ డేటా అనేది యాక్యురసీ లేకపోవడం, వీటన్నిటిని కూడా సర్దు చేసుకుంటూ యాజ్ మచ్ యాజ్ మేము ఎంతవరకు చేయగలమో ట్రాన్స్పరెంట్ గా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో అందరికీ అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించడం, దానితో పాటు ఈ రోజు ఎప్పుడూ లేని విధంగా రాజకీయ నాయకులు ఫోటోలు లేకుండా, రాజకీయ నాయకులతో సంబంధం లేకుండా యూనిఫామ్లు ఇవ్వడం కానివ్వండి, అదేవిధంగా స్కూల్కి సంబంధించి కిట్స్ ఇవ్వడం కానివ్వండి, ఇవన్నీ కూడా మేము చేస్తాం. మేము ప్రచారం కోరుకోవట్లేదు. ఇక్కడ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ బాగుపడాలి, రాష్ట్రంలో చదువుకునే ప్రతి ఒక్కరికి కూడా నాణ్యమైనటువంటి విద్య ఇప్పించాలి, రాష్ట్రంలో చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా భవిష్యత్తు బాగుండి వాళ్ళ భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు చేసుకోవాలని చెప్పేసి మేము ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు వీళ్ళు బురద చల్లుతా ఉన్నారు. ఇప్పటికే ఈ తల్లికి వందనంతో మేము సూపర్ సిక్స్ విషయంలో సూపర్ సక్సెస్ అయ్యాం. వైసీపీ పార్టీ అనేది వాళ్ళకు ఒక అభద్రతా భావంతో మేము మా పార్టీ మూసుకుపోయిందని ఒక భావంతో ఈ రోజు ముందుకు వస్తా ఉన్నారు. రేపు మాపు మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తులసిరెడ్డి గారికి మనకే పోటీ జరిగే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఎందుకంటే షర్మిలా గారి మీద ఉన్న నమ్మకం కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదు. వైసీపీలో వాళ్ళందరూ కూడా ఆల్టర్నేటివ్ చూసుకుంటా ఉన్నారు అయితే క్లియర్ గా అర్థమవుతుంది శ్రీనివాస్ గారు.
రైట్ రైట్.
ఈ పొరపాటు కారణం ఎవరు? ప్రభుత్వం చర్యలు వెంటనే తీసుకోవాలా వద్దా?
ఖచ్చితంగా అండి, ఇటువంటి ఉపేక్షించకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు నిజంగా తప్పు జరిగిందా లేదా అనేది ఒకటి వెరిఫై చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు వైసీపీ వాళ్ళు ఫేక్ బ్యాచ్, వీళ్ళు ప్రోపగండా చేయడంలో చాలా సిద్ధహస్తులు. వాళ్ళ మాటలు మనం బ్లైండ్ గా నమ్మి వెళ్ళడానికి కూడా లేదు. ఎందుకంటే ఈరోజు మా ప్రభుత్వం చాలా క్లియర్ గా ఉన్నాం. తప్పు ఎక్కడ జరిగితే we are ready to take it. ఎందుకంటే మేము రెక్టిఫై చేసుకుని దాని ప్రకారం ముందుకెళ్తాం. ఎందుకంటే ఎక్కడ కూడా తప్పులు జరగకుండా తల్లికి వందనం అనేది పూర్తిగా ట్రాన్స్పరెంట్ తో ఇంప్లిమెంటేషన్ చేయాలనేది లోకేష్ గారు దీనిని పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేశారు. దాని ప్రకారం వెళ్తా ఉండి ఖచ్చితంగా యాక్షన్ అయితే ఒకవేళ నిజంగా వాళ్ళు చెప్పినట్టుగానే ఆ ఒక ఒకే పర్సన్ కి ఎక్కువ వాళ్ళ పిల్లలు లేకుండా వాళ్ళకి కానీ క్రెడిట్ అంటే ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుంటాం. రూట్ లెవెల్ నుంచి ఎవరెవరైతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో దానికి సహకరించారో చేయమని చెప్పేసి ఎవరైతే ప్రోద్బలం చేస్తారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా శిక్షించే దిశగా ఈ ప్రభుత్వం అయితే ముందుకెళ్తది. తర్వాత ఇంకో చిన్న విషయం అండి, ఇందాక తులసిరెడ్డి గారు ఈ పార్టీకి భజన చేయమంటారా, ప్రతిపక్షాలు భజన చేయడానికి కాదు కదా అని మేము భజన చేయమనట్లేదు. ఫేక్ ప్రచారాలు చేయొద్దు, ప్రజల్ని తప్పుదోవ పట్టొద్దు, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ దెబ్బతీయొద్దు అని చెప్పేసి మేము పదే పదే చెప్తా ఉన్నాం.
మొత్తం మీద చూస్తే కనుక ఆ కూటమి ప్రభుత్వం.